అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు తిరుపతి దేవస్థానం నుంచి ఒక అప్డేట్ వచ్చింది ఫ్రెండ్స్, భక్తుల కొరకై. అప్డేట్ ఏందో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. శ్రీవారి భక్తులకు గుడ్ న్యూస్, క్యూ లైన్లలో నిలబడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. భారీ రద్దీ ఉంటుంది ఫ్రెండ్స్ తిరుపతి దేవస్థానంలో. ఇప్పుడు ఆ రద్దీ ఈ ఆ రద్దీలో నిలబడాల్సిన అవసరం లేదని, అంటే క్యూ లైన్లో నిలబడాల్సిన అవసరం లేదని అప్డేట్ ఇచ్చింది ఫ్రెండ్స్. అదేందో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. గోవిందా గోవిందా. వీడియోలోకి వెళ్దాం. తిరుమల శ్రీవారి భక్తులకు తీపి కబురు చెప్పింది టి టి డి. దీంతో చాలా మంది భక్తులకు ఊరట కలుగుతుంది. తిరుమల విఐపి బ్రేక్ దర్శనానికి కేటాయించే టికెట్లను భక్తులు ఇక నుంచి ఆన్లైన్లోనే కొనుగోలు చేసే విధంగా టి టి డి చర్యలు తీసుకుంది. సిఫార్సు లేఖలు అందజేసిన భక్తులు మొబైల్కు ఒక లింక్తో కూడిన మెసేజ్ వస్తుంది. భక్తులు ఆ లింకుపై క్లిక్ చేస్తే పేమెంట్ ఆప్షన్ కనిపిస్తుంది. అప్పుడు డబ్బులు చెల్లించి ఆన్లైన్లో నగదు చెల్లించి టికెట్ డౌన్లోడ్ చేసుకునేందుకు ఆప్షన్ ఉంటుంది. టి టి డి రెండు రోజుల నుంచి ఈ కొత్త విధానాన్ని ప్రయోగాత్మక అమలు చేస్తుంది. ఈ కొత్త విధానంపై భక్తుల నుంచి మంచి అభిప్రాయం కూడా తీసుకుంది.